Royal Enfield bike కేవలం ఒక వాహనమే కాదు, ఇది ఒక ఎమోషన్. చాలామంది యువత ఈ బైక్స్ని కొనాలని ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే దీని ధర చూసి కొనడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. అలాంటి వారికి కొనడానికి ఇదే సరైన సమయం. ఎందుకో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే.
అందరికీ తెలిసిందైతే రీసెంట్గా GST న్యూ రూల్స్ అనేది వచ్చాయి. సో మనకి ముఖ్య- ముఖ్యంగా Royal Enfield three fifty cc vehicles మీద ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉండేదో, సో ప్రజెంట్ మనకి అది ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. సో ఏవే మోడల్స్ మీద అంటే మనకి Royal Enfield Hunter, Classic, Goan Classic, Bullet, Super Meteor, Meteor three fifty ఈ మోడల్స్ మీద మనకి GST అనేది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. సో దీని మీద మనకి మనకి బెనిఫిట్ ఏమంటే ఆ, మనకి వెహికల్ ఒక వెహికల్ మీద అప్ టు మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మనము డిస్కౌంట్ పొందవచ్చు.
Royal Enfield బైకులు చాలా పాత బ్రాండ్. దీనికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఒకప్పుడు ఆర్మీ అధికారులు, పాతతరం వ్యక్తులు మాత్రమే ఈ బైకులను వాడేవారు. ఇప్పుడు యువత కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలనుకుంటున్నారు. అయితే కేంద్రం GST తగ్గించడంతో కొనడానికి ఇదే సరైన సమయం అంటున్నారు నిపుణులు.
సో మనకి చూసుకుంటే ఈ వెహికల్ ఉంది రీసెంట్ గా వెహికల్. ఇది మనకి Royal Enfield Classic three fifty Emerald Green. దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చి మనకి twenty two lakh ninety one thousand change ఉంది. సో మనకి GST రూల్స్ ప్రకారంగా ఇది మనకి up to twenty five thousand వరకు ప్రైసెస్ తగ్గుతుంది. సో ఇది మనం ఈజీగా మనం two seventy two two seventy change లో మనకైతే వెహికల్ పొందవచ్చు. సో ఇదే విధంగా మనకి హంటర్ వచ్చి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఆన్ రోడ్ వచ్చి one lakh ninety two thousand నుంచి ఉంది. సో దా హంటర్లో టాప్ ఎండ్ మోడల్ వచ్చి మనకి two lakh twenty nine thousand పడుతుంది. సో ఇదైతే ఏదైతే ఉన్నాయో ఈ ప్రజెంట్ ప్రైజెస్ వచ్చి ట్వంటీ ఎయిట్ GST ప్రకారంగా మనము ఫిక్స్ చేసినట్టు. సో ఆఫ్టర్ GST మనకి ఎయిటీన్ పర్సెంట్ GST వచ్చినాక సో ఈచ్ వెహికల్ మీద మనకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఎవరైనా Royal Enfield వెహికల్ కొనాలనుకున్నారంటే ఇదైతే మనకి చాలా బెస్ట్ ఆపర్చునిటీ ఇది. సో GST రూల్స్ ప్రకారంగా, పైగా దసరా కూడా మనకి ఫెస్టివల్ దగ్గరలో ఉంది. సో దీని విధంగా ఎవరైతే ప్లానింగ్ లో ఉన్నారో వెహికల్ మీకు పర్చేస్ చేయొచ్చు. తర్వాత డౌన్ పేమెంట్ విషయానికి వస్తే మనం సిబిల్ స్కోర్ని బట్టి లో లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కి మనం చేసిస్తాము. అతి తక్కువ డౌన్ పేమెంట్ తోనే మనం వెహికల్ అన్ని ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ మనకి సేల్స్, సర్వీస్, స్పేర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. అదేవిధంగా మీరు త్రీ ఫిఫ్టీ మోడల్స్ కావచ్చు, ఫోర్ ఫిఫ్టీ మోడల్స్ కావచ్చు, సిక్స్ ఫిఫ్టీ మోడల్స్ ఏవైతే మీరు అడుగుతారో అవన్నీ మనం ఇక్కడే ప్రొవైడ్ చేస్తాము. పైగా దానికి సర్వీస్ కూడా మనం ఇక్కడే చేస్తాము. సో దీనివల్ల మీరు ఈ ఆపర్చునిటీ మీరు ఆ, వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.